Hello, welcome back to Kushi Nicky channel. Today my husband birthday vlog చూసేయండి. Plzsubscribe చేయమని సబ్స్క్రైబ్ చేసుకోండి. ఏవిలా డెకరేషన్ చేశానో చూడండి. సింపుల్గా ఇలా మా సార్ వచ్చేసరికి suprise ఇచ్చాను.
చూడాలి.
బాగుందా? తర్వాత cake cutting చూసేయండి.
కొట్టు కొట్టు. ఆ. Happy birthday.
సరే, స్పార్కిల్ ఎలా మనం బ్లూమ్ చేసిందో అలా చిన్న చిన్న ఫన్నీ థింగ్స్ జరిగాయి చూడండి.
చిన్న చిన్న కట్ చేయి.
మా హస్బెండ్ కట్ చేసి ఫస్ట్ నాకు తినిపించాడు. చూసేయండి. మా ఖుషి చూడండి, చాక్లెట్ cake మొత్తం సగం తినేసింది ఆల్రెడీ. తర్వాత నేను gift ఇచ్చాను చూడండి. దాన్ని ఓపెన్ చేయడానికి ఎంత కష్టపడుతున్నాడు, అలా ఎలా అంటున్నారో చూడండి. ప్యాకింగ్ ఆ ప్యాకింగ్ కూడా నేనే చేశాను. ఇంట్లో ఏదో అలా ఉన్నంతలో ఏదో చిన్నగా చేశాను ప్యాకింగ్. అదేంటో మీరు కూడా గెస్ చేయండి.
కాదు. ఆహా.
నాకు కూడా గోల్డ్ ఇవ్వాలని ఉంది, కాకపోతే నేను ఏం చేయట్లేదు, ఏదో ఉన్నంతలో ఏదో మా ఆయనకు బ్రాస్లెట్ gift ఇచ్చాను.
నెక్స్ట్ నెక్స్ట్ birthday గోల్డ్ అవునా?
బాగుందా చెప్పండి. బాగుంటే ప్లీజ్ కామెంట్ చేయండి.
ఎట్ట ఇన్వర్టర్ సిస్టమ్
ఇచ్చాను. దాన్ని నేనే పెట్టమన్నాగా నాకు పెట్టడం రావట్లేదు. దాన్ని పెట్టాలంటే చాలా టైం పట్టేసింది. ఫైనల్గా పెట్టేశాను చూడండి.
అయిపోయింది.
తర్వాత మా ఖుషికి అడుగు పలానా తినిపించాడు. మా నిక్కి అని తినిపించమంటే తను ఏడ్చింది. అందుకే ఇలా ఫ్యామిలీ పిక్ దిగాము. మా ఫ్యామిలీ పిక్ ఎలా ఉంది మా ఇద్దరు పిల్లలతో, బాగుందా? తర్వాత నేను మా ఆయన cake తినిపించాను. నేను పెట్టిన బ్రేస్లెట్ అది బాగుందా? కొనిచ్చింది.
నెక్స్ట్ వాళ్ళ ఫాదర్తోటి వాళ్ళు cake తినిపించారు. వాళ్ళతో ఫొటోస్, వాళ్ళ సార్కి ఈయన తినిపించడం, ఈయన వాళ్ళకి తినిపించడము. ఫైనల్గా complete birthday celebration. Please thank you for watching. Bye bye.